మనం పరిశుద్ధుల మధ్యకి వెళ్తున్నామంటే అక్కడ పరిశుద్ధులు నిన్ను చూసి మోసపోకూడదు. దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారని చూశారంట. ఎక్కడ చూశారు వాళ్ళు? అంధకారంలో అర్ధనగ్నంతో ఉన్నప్పుడు చూశారు వాళ్ళు. దేవుని కుమారులు నరుల కుమార్తెలు.
Yes, amen.
ఇక్కడ స్త్రీ పురుషుడు చూసి వస్త్రాలు చూసి శరీరాలు చూపించి మోసపోయేది లేదు. కానీ నీ యొక్క వెన్నుని, వెనకాల ఉన్న వెన్నుని వీపుని చూపించి నీ అందాలు చూపించి ప్రజలు మోసం చేస్తున్నావు నువ్వు. నీ వల్ల ఒక దేవుని కుమారుడు మరణానికి వెళ్ళిపోతున్నాడు, నరకానికి వెళ్ళిపోతున్నాడు. మరి అది అలా చేయకూడదనే కదా. అది ఏమాత్రము సిగ్గుకరంగా ఉందని, ఇంగిత జ్ఞానం ఉందని బయట తిరిగే ఈ స్త్రీలు ఏమైనా అనుకుంటున్నారా?
అనుకుంటున్నారు.
మరి నీ వీపు చూపించాలి, నీ శరీరం చూపించాలి, ఈ లోకానికి నీ భర్త కంటే మించి నీ అందాలు బయటకు చూపించాలని అనుకుంటున్నావంటే మరి అది నీకు ఎక్కడి నుంచి వచ్చింది? అది అది దైవ సంబంధమైందా లేకపోతే దయ్య సంబంధమైంది? అది ఈ ప్రజలకు నేర్పించవలసింది ఇవే విషయాలు. ఈ రోజు దీంతో శుద్ధీకరణతో పాటు ఆత్మీయ విషయాలు కావాలి మనకి, మర్మమైన విషయాలు కావాలి. ఇవన్నీ వధువు కలిగి ఉంటారు.
ఏమే.